చేయడానికి సాయం చేసుకుని పెద్ద కూతురు నేను చంపేస్తాను అక్కడ నేను పెద్ద ఇద్దరు వాడతూ ఉంటాను అంటే తల్లి ఆవేదనలు అందుకే మేము కూడా ప్రభుత్వ పరంలో బాగా తీసుకుని ఒక ఫలితాలు మీకు రావాల్సిన అవసరం ఉంది అది సిని తీసుకుంటాం సినిమా థియేటర్కి వెళ్తే వస్తాడు ఫస్ట్ యాక్టర్ ఉందని నేను వస్తాడు తగ్గుతూ ఉంటాడు ముఖేష్ నేను ముఖేష్ వస్తాడు డ్రగ్స్ తీసుకునే ముఖ్యంగా దాడైన పరిస్థితి వస్తుంది అందుకే కాదు కుటుంబం మొత్తం ఎందుకో క్యాంపెయిన్ తీసుకున్నా డ్రగ్స్ అందరూ కూడా మాట్లాడుకోవాలి డిస్కస్ చేయాలి చుట్టుపక్కల కూడా చేస్తున్నా మాట్లాడాలి కాపాడు బాధ్యత మీ పైన వాటర్లో చూపించారు ప్రస్తుంది అందుకే నేను